Hi guys, how are you? చాలా రోజుల తర్వాత లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నామండి. నేను మా హస్బెండ్ వైజాగ్లోనే లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నాము. చాలా రోజులు అయిపోయింది బయటకు వెళ్ళి, అందుకని ఈరోజు బయటకు వెళ్దామని స్టార్ట్ అయ్యాము. బోర్ కొట్టేస్తుంది అలాగా. మా స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ నుంచి స్టార్ట్ అయ్యామండి. మా ఏరియా అంతా చూపిస్తాను మీకు, చూడండి ఎంత బాగుంటుందో. ఇదంతా మా టౌన్షిప్ అండి. మన మిడిల్ వాళ్ళు ఈ క్వార్టర్కి వచ్చారు, ఒరిస్సా వాళ్ళు.
ఇక్కడ ఎక్కడో కనిపిస్తుంటారు, నాకు కరెక్ట్గా తెలియదు. సువర్ణ గారు ఎప్పుడు వస్తారంట?
వచ్చే నెల తొమ్మిదవ తారీఖున
ఆ,
కి క్వార్టర్ ఉంటుందా?
హ్యాండ్ ఓవర్ చేసేయాలా తేలిపోద్ది.
హ్యాండ్ ఓవర్ లేదు, హ్యాండ్ ఓవర్ త్రీ మంత్స్ ఇస్తారట.
ఆహా.
అలా ఉంటుందా ఉండదా, మొత్తం సర్వీస్ అంతా ఇస్తారా త్రీ మంత్స్ ఇస్తారా అనేది తేలుతుందట.
ఉహు.
అప్పుడు ఆయన వెళ్తారంట నైన్త్కి. ఆ అమ్మాయి ఏమో వైజాగ్ వెళ్ళిపోదాము అంటుందంట.
ఏ అమ్మాయి?
అని అమ్మాయి
ఆహా.
వైజాగ్లో చూసుకుంటానండి అక్కడికి వెళ్ళిపోదాము అంటుందంట.
ఆహా.
ఇదంతా మా టౌన్షిప్ అండి. క్వార్టర్ అయితే పర్లేదు, బయట అయితే మళ్ళీ కుదురుద్దో లేదో అని ఆలోచిస్తున్నారు. స్కూల్ డీపాల్ స్కూల్, మా పిల్లలు ఇదే స్కూల్లో చదువుకున్నారండి. ఈ స్కూల్లోనే ఎల్కేజీ టు టెన్త్ చదువుకున్నారు వాళ్ళు. ఇది వచ్చి స్కేటింగ్ రింక్ అండి, ఇంటర్నేషనల్ స్కేటింగ్ రింక్ అనమాట. ఇందిరాగాంధీ పార్క్లో ఉందండి ఇంటర్నేషనల్ స్కేటింగ్ రింక్. మాకు నేషనల్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
ఇదంతా పార్క్ అండి, ఇందిరా పార్కు. పిల్లలు చిన్నప్పుడు బాగా వచ్చేవాళ్ళం అండి. ఇప్పుడు ఇంకా వాళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాత మానేసాము. ఇక ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేస్తారండి ఇవన్నీ. మన పిల్లల్లాగా ఇప్పుడు ఇంకో ఇప్పుడు ఇంకో బ్యాచ్ స్టార్ట్ అయింది, అనూష వాళ్ళ పిల్లల బ్యాచ్. ఇది స్టేడియం అండి. ఇదన్నీ టెంపుల్స్ అండి. లైన్లో టెంపుల్స్ ఉంటాయి. Kali temple, Anjaneya Swamy temple, Trishakti temple, Ayyappa Swamy temple ఉంటాయండి అటు. ఇది వచ్చి స్టేడియం అండి, అవుట్డోర్ అండ్ ఇండోర్. ఇదంతా కూడా గ్రీనరీ అండి, గ్రీనరీ ఇలా ఉంటుంది. ఇది జనరల్ హాస్పిటల్ రోడ్ అండి. ఇదంతా కూడా అగ్రో ఫారెస్ట్ అండి. ఇది స్టీల్ ప్లాంట్ హాస్పిటల్. మా హాస్పిటల్కి ఇటు వెళ్ళాలండి రోడ్డు, లోపలికి ఉంటుంది హాస్పిటల్. ఇదంతా కూడా హాస్పిటల్ బస్ స్టాపు. ఇదంతా కూడా హాస్పిటల్ ఇదేనండి. రోడ్స్ శానిటేషన్ అంతా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రైవేటైజేషన్ టాక్స్ వచ్చిన తర్వాత చాలా వరకు తగ్గిపోయిందండి మెయింటెనెన్స్, లేదంటే చాలా బాగుండేది. ఇది మా స్టీల్ ప్లాంట్ మసీద్ అండి. మా ఎంప్లాయీస్ కోసం మసీదు, ముస్లిం సోదరుల కోసం. రకరకాల పువ్వులు ఇవి ఉన్నాయా? ముంజులయ్యా?
చూడాల.
ముంజులు అమ్ముతుంది. ఈసారి తీసుకుందా అక్కడ కనిపిస్తుంది. ఇంక ఇలా ఫ్రూట్స్ అవి ఇలా రోడ్డు పక్కన పెట్టి అమ్ముతారండి. పుచ్చకాయలు కూడా ఉన్నాయి. పుచ్చకాయలు కూడా నువ్వు తేలేదు ఈ మధ్యన. కొబ్బరి బొండాలు, ఇలా రకరకాల ప్లాంటేషన్ ఉంటాయండి, రకరకాల ఫ్లవర్స్.
చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. ఇది మా అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ అండి. మా క్వార్టర్స్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ చూసుకుంటుంది అనమాట. ఇది ఇదంతా అగ్రో ఫారెస్ట్ అని బోర్డు కూడా ఉందండి. ఎన్ని ఫ్లవర్స్ చూడండి, మొక్కలు అవి ఎంత బాగున్నాయో. అయిపోయినట్టున్నాయి, అమ్మేశారు. ఇటు మా స్టీల్ ప్లాంట్ రిజర్వాయర్ అండి. ఇది ఒక రిజర్వాయర్ అనమాట. టూ రిజర్వాయర్స్ ఉన్నాయి. ఇటు ఒక రిజర్వాయర్ అండి. ఇది వచ్చి నెహ్రూ పార్క్ అండి. ఇది ఓల్డ్ పార్క్ అనమాట. ఇది కట్టి దగ్గర దగ్గర ఫార్టీ ఇయర్స్ అవుతుందండి. చాలా ఓల్డ్ పార్క్ అనమాట. మేము జాయిన్ అయ్యేసరికి ఈ పార్క్ ఉందండి, Nehru park. First skating rink ఇక్కడ ఉండేదండి. అది డ్యామేజ్ అయిపోతే ఇంక ఇక్కడ క్లోజ్ చేసేసి అక్కడ కట్టారనమాట. ఈవినింగ్ అయితే మేమే కాదండి, గాజువాక చుట్టుపక్కల పల్లెటూర్ల నుంచి, చుట్టుపక్కల ఊర్ల నుంచి చాలామంది పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ పార్కుల్లో ఆడిస్తుంటారు. ఇంకెక్కడ పార్కులు ఉండవండి ఇక్కడ గాజువాక ఏరియాలో పార్కులు ఉండవు. మా స్టీల్ ప్లాంట్ పార్కులే అనమాట ఎవరికైనా సరే పిల్లలకి ఆడుకోవడానికి వచ్చేది. అండి అక్కడ ఏషియాలోనే సెకండ్ వన్ చర్చ్ అండి అది. ఏషియాలోనే సెకండ్ బిగ్గెస్ట్ చర్చ్ అంటారనమాట. సిలువ కనిపిస్తుంది చూడండి. ఇది వచ్చి తెలుగు తల్లి విగ్రహం అండి. ఇటు డైరెక్ట్ స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్కి వెళ్ళిపోతారండి. ఆ దారి స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ దారి. ఇది గాజువాక అనమాట. ఇటు తిరిగిపోదామా కణితికి?
ఆ.
అటు డైరెక్ట్ వెళ్ళిపోతే కూర్మన్నపాలెం అండి. ఇది డైరెక్ట్ రూట్ అనమాట మాకు. ఇలా వెళ్ళిపోతే స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్కి వెళ్ళిపోతామండి. తీసుకుందామా? వెజిటేబుల్ వచ్చేటప్పుడు ఉండవు ఇక. ముంజలు తీసుకుందామని చూస్తున్నాం. తీసుకుందామా?
చిన్న చిన్నవి లాగా చూడు.
ఎంతమ్మా? చూడు అడ్డుగా ఉన్నట్టున్నా.
ఏం లేదు.
హార్న్ కొట్టారు అంతే.
చిన్నగా ఉన్నట్టున్నాయేంటమ్మా?
చిన్నవే పెద్దవే.
పెద్దవి ఉండలేదా? ఎంత?
డజన్ డెబ్బై.
డజన్ డెబ్బై వద్దు భయ్యా, ఎక్కువ రేటు.
ఎంత?
మూడు కలిపి వందకి ఇచ్చేయి.
రెండు వంద.
రెండు వంద ఇంకేముందిలే, రెండు వంద ఎలాగో ఇస్తావు.
మరీ చిన్నలాగా అనిపిస్తున్నాయి అది. ఆ లేతయి లేతయి.
మూడు వందకి ఇచ్చేయమ్మా. ఏ?
ఆ?
నోటు తీసుకోవద్దా?
తీసుకుంటావా?
నీ ఇష్టం చూడు.
మరీ చి- మరీ చిన్నలాగా అనిపిస్తున్నాయి ఎక్కువ లే-
స్కూల్ లేదా? చదువుకోవట్లేదా? చదువుకోవట్లేదా? ఏ అయిపోయినాయా మీకు?
ఎగ్జామ్స్ అయిపోయినాయి.
ఏ క్లాసు
నైన్త్.
అయిపోయినాయా? నైన్త్ క్లాస్కి ఎగ్జామ్స్ హాలిడేస్ ఇచ్చేసారా?
ఇదిగో చిల్లర లేదు, రెండు వందలు ఉంది.
హాలిడేస్ ఇవ్వలేదు.
మరి దానికి ఉన్నాయో లేదో అడుగు.
ఎంతకి ఇస్తావు?
వంద.
వంద కాదులే, ఎనభైకి ఇవ్వు రెండు.
వంద.
సరే వంద తీసుకో, వంద ఇవ్వు. వంద ఉందా? కొంచెం పెద్ద ఇవ్వు చూసి. ఎంత డజన్? డజనేనా? ఎంత రేట్ అయిపోయిందయ్యా.
ఆ, మరీ అవి చిన్నవి కూడా.
ఎనభైకి ఇవ్వు. సరే ఇది తీసుకో, నువ్వు చిన్నపిల్లడు కదా అని.
ఎక్కడికి వెళ్తే అవ్వాలి? ఎక్కడికి వెళ్తే అవ్వాలి? ఆగుతారు, ఎక్కడికి వెళ్తే తీసుకో.
తీసుకొస్తావా?
తీసుకుంటా, అలాగేం చేయలే, తెస్తాడులే. కొంచెం పక్కకు తెస్తా.
పాడవకుండా ఉంటాయా మనం వెళ్ళే వరకు?
ఆ, అదేమో మరి.
మళ్ళీ అక్కడ డబ్బులు ఇచ్చి మళ్ళీ ఇక్కడ ఇచ్చి ఎందుకని
ఎక్కడ పెడతావు?
దీంట్లో పెట్టొచ్చుగా.
అవన్నీ మరకలు అయిపోతాయేమో చూడు. ఏముంది కాగితాలు అవి.
Okay guys.
ముందు.